ఏం తెమ్మని చెప్పాను కాఫీ తెమ్మని చెప్పాను నువ్వేం తెచ్చావు కాఫీ తెచ్చాను అంటే మొగుడు కాఫీ తెమ్మంటే కాఫీ తెస్తావా అయ్యో ఇదిలా తేడా ఏంటి తేడా తేడా తప్పు చేసింది కాక ఏంటంటావంటే చెయ్ నిన్ను ఎంత పొగురు మొత్తం నీ దగ్గర అతి మంచితనం పనికిరాదే ఏమే పతివ్రతలు అంటావు కదే పతివ్రతలు మొగుడు కాఫీ తెమ్మంటే కాఫీ తెస్తారా అది కాదు నేను ఇంకా కొట్టలేదు కదా కొట్టినట్టే ఉందండి అసలు నేను ఏం నాననే ఏంటి అంత బ్యాడ్ స్మెల్ వస్తున్నా నా నోట్ నుంచి చెది నేను ఏంటెమ్మ నాననే కాఫీ తెమన్నారు వీం తెచ్చావు కాఫీ తెచానో ఏం తేవాలి టీ మొగుడు కాఫీ అడిగితే టీ తెస్తావా టీ ఇస్తావా అంటే టీ ఇస్తావా వదోది దెబ్బ లెదర్ కదా గిలిందరే ఇప్పటిదాకా నేను నింతు కొట్టాను నిజం చెప్పు మా నాన్న కట్న డబ్బులు ఇవ్వలేదని మరి బయట వాళ్ళకి ఏం చెప్తావు నేను కాఫీ తెచ్చే అలా చెప్పకూడదు కదా అడిగితే చాల వెరీ గుడ్ చూడు వచ్చే నెలలో నన్న మీ నాన్న కట్టడం డబ్బులు తేలేదనుకో ఆ తర్వాత నేను కొట్టను చంపేస్తా డార్లింగ్ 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 ఇందులో ఒక చీటీ తీవా ఎందుకండి ఆ చెవితే కానీ తీవా ఆ పోమా నీకు అసలు మొగుడు అంటే గౌరవం లేకుండా పోతున్నయ్యా మాట మాట్లాడారండి మరి తీయి ఇలాగే అయ్యా కళ్ళకు గంతలు తాడు అంటే ఏమిటండి అంటే కళ్ళకు గంతలు కట్టి తాడాడు ఆడుకోవడం అన్నమాట ఎలా అంటే ఇది బాగుందండి కొంచెం ఆగు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది నేను ఏం చెయ్యాలండి ఈ తాడు నీకెట్ నుంచి వచ్చి తగులుతుందో చెప్పాలి అప్పుడు నువ్వు గెలిచినట్టే తియ్యకూడదమ్మా తాగుడు మూతలాట కదా తీయకూడదు చెప్పు ఇప్పుడు నీకు ఎటు నుంచి తగ్గుతుందో చెప్పు చెప్పు కాదు ఇప్పుడు చెప్పు అమ్మా ఎట్నుంచో కాదు ఇప్పుడు చెప్పమ్మా ఎట్నుంచా తొందరగా మీ నాన్న డబ్బు అనుకో నీ కళ్ళక కట్టిన గుడ్డని నీ మొహం మీద కప్పిస్తా నీ ఒంటి మీద పడ్డ తాడుని మెడక్కి బిగిస్తా నువ్వు నేరుగా నీ పుట్టింటికి వెళ్ళా డబ్బు మొత్తం వడ్డీతో సహా పట్టరా నువ్వు తిరిగి వస్తే గిస్తే కట్నం డబ్బుతోనే తిరిగి రావాలి ఈ విషయం కాలనీలో ఎవరికీ తెలియకూడదు నువ్వు త్వరగా వచ్చే కంగ నువ్వు లేకుండా ఉండలేను నువ్వు ఊరిల్లిన వెంటనే దెబ్బలకు వెన్నపూస రాసుకోయే అక్క నువ్వకో బావకి డబ్బు పిచ్చి పట్టింది ఆ పిచ్చిని ఎలా వదల కొట్టాలో నేను చూసుకుంటా కొంతకాలం పాటు ఇక్కడే ఉండు నీ పేరుతో నేనక్కడ ఉంటా బావని ఎట్టా తీయాలో నాకు బాగా తెలుసు నీ కాపురం చక్కదిద్దే బాధ్యత నాది నువ్వు నిశ్చింతగా ఉండు నేనెళ్ళి నీ ఇంట్లో ఈలేస్తా అంతే బావ పాలు డబ్బు మూటతో వచ్చావా ఉట్టి మూటతో వచ్చావా డబ్బులు విషయం రోడ్ మీద ఎందుకండి లోపలికి రండి మాట్లాడుకుందా లోపలికి రండి డబ్బులు గురించి అడిగితే రోడ్డు మీద ఎందుకు అంటది ఏంటి ఇంతకీ తెచ్చిందా లేదా చూద్దాం మీ నాన్న డబ్బు గురించి ఏమన్నాడే ఏ డబ్బు అంటే మళ్ళీ మొదలు వచ్చావా నిన్ను కొంత పిసికి చంపేస్తానే కట్నం బకాయ బకాయ్ ఇవ్వలేనని చెప్పండి ఎంత ధైర్యమే నీకు నీ బాబుకి ఇక్కడ బెల్ట్ మీకెందుకు శ్రమ అని నేనే తీసుకొచ్చానండి ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు నిన్ను ముట్టుకుంటే నాకు రియాక్షన్ వస్తుందండి రియాక్షన్ కోత కూడా తేడా వచ్చిందండి ఏంటే కథ రాత్రి కళలో కాళిగా దేవి వచ్చి నాకు వరం ఇచ్చిందండి ఏం వరం ఈలేస్తే వెయ్యి ఏనుగుల బలం వస్తుందని చెప్పిందండి ఈలేస్తే బలమా ఏదో సరే ఇవే సరదాగి ఇయ్యకపోతే చంపేస్తా వేస్తే మీరు చచ్చిపోతారండి పర్లేదు ఇవే అయ్యో వద్దండి అయ్యో అయ్యి సరే భర్తే నాకు ప్రత్యక్ష దైవం ఏమండి కొంచెం దూరంగా ఉండండి సౌండ్ తట్టుకోలేరండి కొంచెం కొంచెం అల్లది ఏం కాళికాదేవి వరవరా బాబు నడు విరిగిపోయింది అమ్మా నువ్వు సెటిల్ అయ్యేంత వరకు రోజు ఇలాగే ఈలేస్తా నీ పాలు ఎరిగిపోతాయి పాలు ఇరిగిపోతాయా మళ్ళీ కొత్త కోత కొద్దినే కొద్ది నువ్వే రెచ్చగొట్టావు లేచిరా దెబ్బలకి వెన్న పూస రాస్తా బావా

సారా తోట నా గురించి ఇదే తాపు ఆ ఇందా ఇప్పుడు వచ్చా బాత్కే డబ్బుల వాళ్ళొద్దలే ఈ సారి వచ్చినప్పుడు కాజాకొంటలే ఆ ఏంటి పరా యాడ చూడగానే కూత తేడా వచ్చింది ఆ సిస్టర్ ఫీలింగ్ అచా ఓకసారి లోపలికి వెళ్దాంరా ఆ రానమ్మ లోపలికి వస్తా నువ్వు వేలేస్తావు రాకపోతే ఇక్కడే వేస్తా పబ్లిక్ షో అవుది పర్లేదా ఆ వద్దులే లోపలే పెట్టరు అయితే బ్రేక్ ఇక ముందు ఎప్పుడైనా పరాయి ఆడదాన్ని చూసి చొంగ కార్చావనుకో బుంగ పగిలిపోద్ది పాలు ఇరిగిపోతాయి. వెళ్ళి పేరం చూసుకో. తర్వాత వెన్న వెన్నపూస రాసుకోవచ్చు. ఓ వెల్లో ఓయ్ ఇంతసేపు సేపు లోపల ఏం చేస్తున్నావ్? నేను అడిగింది చేస్తావా లేదా? ఆ రీసౌండ్ వస్తుంది. డాబా ఇల్లు కదా? అంటే డాబా ఇల్లో పెంగుటిల నువ్వు చెప్తే గానీ నాకు తెలియదా? ముందు రెండు గుంజిలు ఇవి కొత్త పెనిష్మెంట్? ఒకటి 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 ఎన్ని సార్లు ఉంటావు నేను ఒకటి రెండు సార్లు అంటా మరి రెండు సార్లు అంటావు ఎక్స్ట్రా వద్దు ఆ చితి ఆ ఎదురు మాట్లాడితే ఏమవుద్ది ఏమో నువ్వు వీలేస్తావు వీలేస్తే ఏమవుద్ది కాలు విరిగిపోతా ఏంటిది మంచిగా అమ్మా నేను మజ్జిగ తెమ్మంటే నువ్వు మజ్జిగ తెస్తావా ఐదేంటిది మజ్జిగ మజ్జిగ తేడా ఏంటి అమ్మో తప్పు చేసింది కాక మళ్ళీ ఎదురు మాట్లాడుతున్నావా అమ్మో అమ్మ మళ్ళీ కొడతామేంటి ఇక్కడి నుంచి నువ్వు మజ్జిగడితే పాలు ఇస్తాలే లేదా అవ్వదు నేను ఒకటి అడిగితే నువ్వు ఇంకోటి ఇస్తావా అమ్మా నేను ఏ మాట అయినా కొడుతున్నావు నువ్వు నువ్వు మాట్లాడకపోతే కొట్టడం నాకు చేత కాదా ఓర్ నాయనో ఈ చేతులు నా పెళ్ళారివి కావు ఈ బూతులు నా పెళ్ళానికి రావు ఏదో తేడా ఉంది తేడా ఏమి లేదు అన్ని బాగానే ఉన్నాయి అక్క మొగుడా అక్క మొగుడా మళ్ళీ ఇదేం కొత్త కొత్త కాదు నేను అంటే మంగవా యా అదేంటిది నువ్వు చిన్నప్పుడే పారిపోయే చెప్పారు తిరిగి వచ్చేసాను కదా అదే కదా నేను అప్పుడే అనుకున్నాను నా పెళ్ళానికి ఎంత సీన్ ఎక్కడ ఉంది దాని రాని చెప్తాను